పిన్ని పిన్ని ఆ ఏంటిది అన్నం పెట్టవా పిన్ని మీ నానమ్మ లేదా గిడి కచ్చ అన్నం పెట్టంటాను నానమ్మ లేదు పిన్ని ఊరికి వెయింది ఆకలైతాను పిన్ని ఆకలి అవుతుంది ఎందుకు కాదు మూడు పుట్టాలు తినుడేనా ఆకలి కాదా ఇప్పుడు అన్నం లేదు బర్ల గడ్డేసాపు వచ్చినాక అన్నం పెడతా కమ్మలేరు కమ్మలే అన్నం కొట్టాను అన్నం నువ్వు ఏం తోస్తావు రాబీ రేపు మా చిల్ల బర్త్డే ఉన్నదన్నా మా చిల్లకేమ నువ్వు సూపర్ రాబీకొడి కొడుకు అయితే నాకు కొడుకురా నాకు అడగటానికి నాకు అమ్మ లేదు కదన్నా అందుకే మా పిన్ని నా మానవిస్తా మా పిన్నేమో

మేం బయటికి పోతాన్నాం అచ్చవరకు లేట్ అవుతుంది ఇల్లుచి గిన్నెలు దామి నానడితే చాయ్ పెట్టి అమ్మా ఇప్పుడు మనం పనులు చేసుకొని పోతే అయిపోయి కదా చెప్తాను నీకేం తెలియదు అటు ఇటు తిరగవాకు ఇంట్లోనే ఉండు ఏమైంది బాబు మరి హలో హలో చెప్పే మనిషి ఏడున్నావు అయ్యో బాబుతో మాట్లాడుతాను చిన్న పని ఉంటే చిట్టిది బర్త్డే ఉంది బట్టలు తీసుకోడానికి పోతున్నాం నీ ముద్దుల కొడుకు ఇంటికానే ఉన్నాడు సరే ఇంటికి తానమేయలేదు సరేనా పోతా నువ్వైతే లేట్ అయిదా ఉండవు మరి సరేనా పని వచ్చా ఇంటికి బాబు కోడలు బయటకెళ్తా ఉందట సరే నేను రెడీ మరిపోతానా చిట్టి బర్త్డే ఉంది తమ్ముడు షాపింగ్ అవుతాన్నాం ఎప్పుడే ఇంకా అతలేడు ఏం చెప్తాడు ఒక అడుగు పోయి చూశాన్నత్తాను బిడ్డ అమ్మా బయటికి బోల్ పెట్టారు బిడ్డ నేను చదువుకో పిల్లగా పని చెప్పేది బోందోవా కానీ తోమిపోతే ఏమైంది పిల్లలు తీసుకొని బయటకెళ్ళింది ఇంట్లో పైన పిల్లగా బోందో అని చెప్తారా ఆ ఏమవుతుంది ఏమన్నా బయట పని చేస్తాడా ఇంట్లో చేసుకుంటారా

కండోరు పోయి నువ్వు చేసే లెక్కలు మంచిగా నీ పని చేసే లెక్కలు మంచిగా నాకు కండోరు లేదా అవు బరాబర్ ఏం కేసు కట్టా నువ్వు ఇప్పటికీ బాగా మాట్లాడుతావు బయట ఎత్తే చాలు ఏదో ఒక లొల్లి కావాలని చూస్తావు నువ్వు నేను డొల్లి చేస్తానా చూసావా నేను డొల్లి చేస్తానా కాదు తప్పగా పోదాం నువ్వు వచ్చినావు కదా నేను పోయినాక నీ పని నేను చేసిండ్రా నువ్వు ఊర్రకే తోమితే తోము లేకపోతే లేదు అదైతే దోమాలి అబ్బా ఇంత ఇచ్చినవారా నా మొదలు కోడలు బంగారు వసూడి కోడలు అట్టిగా చచ్చిపోయాయి ఏ చెప్పు తది చేసింది ఇవతను ఇష్టపడి చేసుకొని అది ఎన్ని ఆటలాడుతాం అన్ని ఆటలాడుతాను ఎన్ని రోజులు ఆడితే ఆడి సాటలు నేను చూస్తా ఏమైంది రాసు అవును కానీ మీ పిన్నున్న మీ చెల్లెట వేనుగారా పొద్దున నాకేం తెలుసు మీ చెల్లెది బర్త్డే నాటగారా కొత్త బట్టలు కొనడానికి వేను నీకు తెలియదారా నాకు అయినా మీ చెల్లెకేమో కొత్త కొత్త బట్టలు కొంటారు నీకెందుకు రకి బట్టలు ఎత్తారు మా చెల్లె చిన్నది కదన్నా ఎత్తుని కొంటారు నాకెందుకన్నా నా బట్టలు మంచిగానే ఉన్నాయిగా ఏమన్నా మంచి బట్టలేనారా మొత్తం చినిగిపోయినాయి మార్చిపోయినాయి అయినా మీ చెల్ల బర్త్డేకి ఏమో మంచి మంచి కొత్త బట్టలు కొంటారు నీ బర్త్డేకి ఎప్పుడన్నా బట్టలు కొనాలారా ఏం కాదు తీయన్నా అయినా నువ్వు మీ పిన్నినేమో అమ్మ అని పిలుతావు మీ పిన్నేమో పిన్ని అని విలువ అంటది పిన్ని అని విలువ అయిపోతుంది కారా నాకు అమ్మ లేదు కదా అందుకే మా పిన్ని నావిస్తా మా పిన్నేమో అమ్మానవిలువకంట ఏమో రానీకి ఎప్పుడు అర్థం అవుతుంది ఏమో అవును కానీ అన్నం తిన్న తినలే అన్న ఇప్పుడు పోయింటా తినిపోయి ఒక్కని మేసేపు కూర్చొని ఉంటావు నాకు పని ఉన్నది నేను పోతా ఏంటిదమ్మా చెప్పు పిన్ని షాపకాయ పౌడర్ తీసుకురా తొందర పిన్ని పిన్ని ఆ ఏంటిది తెచ్చినా స్నానం చేస్తా ఇంట్లో సరే పిన్ని ఇంట్లోకైతే ఎవరు రాలేదు అభి ఆడొచ్చిండు అయితే ఆడే తీసి ఉంటాడు రే అభి? కమ్మలేదురా తీసుకర ఇంట్లో నువ్వే గారు వచ్చింది ఎవరు తీస్తారు కాపులెక్కయా వాటంతా ఎగిరిపోయినాయా ఇంట్లో పెట్టుకుంటేనే పెట్టిన కదమ్మా నేను దియ్యలేదమ్మా ఈ మధ్య దొంగతనాలు కూడా నేసినావా ఆయన నువ్వు గిట్లా అడితే చెప్తావు కానీ కన్నలో కారపడి వచ్చి కొడితే చెప్తావు చూడు నీ గారాల కొడుకు కమ్మలు తీసి ఎక్కడ పెట్టిండు నువ్వు తెమ్మంటే వేస్తలేడు అడుగు అవునారా కమ్మలు తీసినావా కమ్మలు ఏం తీసుకురాడు నువ్వు గిట్లా అడుగుదా చెప్తాడా రెండు వాళ్ళు తీస్తా చెప్తాడు నువ్వు ఇట్లయితే మాటినవురా అంటే కన్నా

ఏమైందిరా చెప్పవు అయ్యో నా మతి మరుపు మండ బాత్రూమ్లో పెట్టి మర్చిపోయినా కడి అవునే అవును మొఖం దానా నువ్వు బాత్రూమ్లో మర్చిపోయి ఇన్ని పేరు చెప్పినావు ఉత్తయిన కొట్టినా వెంటదానా చూసుకోవ అవును ఇప్పుడు ఏమైతా అండి మర్చిపోయినా సరే కానీ లోపలేనాడు చేసినావు గనా గణకార్యం అన్నయ్యా అన్నయ్య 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 దెబ్బలు బాగా తాకినాయా అన్నయ్య ఏ పట్టు ఒకసారి అమ్మ బాగానే తాకినాయి అన్నయ్య పట్టును అది నానమ్మ నాన్న కొట్టిండు కొట్టిండు చిన్న పిల్ల గారిని చేతులు ఎట్లా అమ్మాయి కమ్మలు పోయినప్పుడు ఇంకేన ఈ పిల్ల గారిని పసిపిల్ల గారికి ఏం దేస్తాడు కొట్టిండు ఏం పుట్టింది చేతులు ఒక్కప్పుడు ఇట్లా అరుగుందా దొరసాలే ఉన్నాయా ఇంకా ఆ బేరికాయలు ఆ ఏంటిది ఈ పిల్లలు ఎందుకు కొట్టారు దొద్దలతో కొట్టారు ఎట్లా కొట్టబుద్ధి అది నీకు ఏమన్నారు ఈ పిల్లగాడు మిమ్మల్ని మనిషి వాడాలే ఏం మనిషి గించాన్ని మాట్లాడుతున్నావు రెండు దెబ్బలు కొడితే ఏమైతే కన్న తండ్రే కదా కొట్టిండి ఓ కొంపల్ మునిగిపోయినట్టు ఓ మరుతున్నావు కన్న తరైన కొడతారా కొట్టారా నీకన్నా బుద్ధి ఉన్నారా ఏ బుద్ధి గీత మాట్లాడుతున్నావు ఓ మనిషి అయ్యో ఇంతకన్నా లొల్లైతే అండి నాకు చోలిన పడతలేవా ఓ మనిషి చోళ్ళు ఏం పెట్టుకున్నావు కొడుకు రా నాకు అక్కడి అడగటానికి కావలసుకోని ఎందుకు కొట్టాలే అప్పొచ్చి కొట్టినా కొట్టినా ఏమన్నా కావలసుకోము నువ్వు బద్దలెచ్చాడు కొట్టాడు ఎవరన్నా ఒకసారి కన్న తండ్రి ఈ దెబ్బలు నీ దొలక నీకు ఏర్పాడు నీ అయ్యా గిట్లే కొట్టిపించా నిన్ను నీకేం ఏర్పడదాండీ మూడు పుట్టలు తినుకుంటా చెల్లెలు చూసుకుంటా మంచాల వండుకుంటా పొలంలో కొట్టిపించుకుంటా మూడు పుట్టలు తింటానంటాను నీ సొమ్మేమన్నా పెడతానావా నాకు నా మొని సొమ్మే కదా నేను తినేది మూడు పుట్టలు తింటాను నువ్వు బాగానే మాట్లాడుతున్నావు తింటానా మూడు పుట్టలు తింటానని మాట్లాడుతాను బొమ్మలేక నిలుసున్నావు ఏమన్నావా నొల్లి పెట్టనీకే వచ్చింది మీ అబ్బాయి ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడావా ఈ నొల్లు తా ఉండమంటావా మా అమ్మగారింటి అంటావా చెప్పు చదా మీ లొల్లి అప్పటి నుంచి చూస్తానా దాన్ని ఎందుకు కొడతలే నువ్వు నా కొడకండి నాకు ప్రేమ లేదా ఉత్తానే ఎందుకు కొడతా ఏదో చిన్న మిస్టేక్లో కొట్టినా దాన్ని కళ్ళలో పెట్టుకో ఉంటాను ఈ చిన్నదానికి ఇక్కడికి వచ్చి నువ్వు గొడవ పెట్టాలా ఏందే నువ్వు నాకు అర్థం కాదు అప్ప నుంచి చూస్తాను లొల్లి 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 నీ మంచి ప్రశాంతంగా ఉన్న ఇస్తలే నన్ను వీక్కు మాట ఇంట్లో వచ్చి నేనే వీక్తా పట్టు మంటే కప్ప కోపం ఇవ్వండి పాము కోపం అన్నట్టున్నాయి నా బతుకు ఏం చేయాలి నేను మీ లొల్లే మధ్య అప్పటి నుంచి ఏందో ఇంకోసారి నా మనవాన్ని కొట్టిన వరకు మీ ఇద్దరు సంగతి చెప్తా మాసాలి ఓ నువ్వేదే చూస్తాను లోపలికి నువ్వు కూడా నన్నే అను అందరు కలకవ దొరికిన నేను అడుగు లోపలికి అవునే నువ్వేందే ఇటు మాటలు అటు అటు మాటలు ఇటు చెప్తాను ఇంకోసారి అలా వేసిన అనుకో ఈ బాగుతుంది అడుగు లోపలికి చిట్టి నీ బర్త్డేకి ఈ దోస్తలని పిలుతానా అనే పిలుతానమ్మా మరి నీ డ్రెస్ ఇవ్వబట్టినా అనే మీ దోశలకి ఆ లక్షణంగా వినిపిస్తామ్మా శారీ కొనుక్కోలేదా అమ్మా కొనుక్కోలేదు చిట్టి ఎందుకమ్మా డ్రెస్ కొనిచ్చిన కదా నాకు అదే సంతోషం చిట్టి ఎలా రాదే నీ తొందర సల్లాగుండా తావు చిట్టి తావు చల్లవా తిను చిట్టి కొంచెం నేను ఇంకా రెండు ముద్దాలు తిని చిట్టి ఆ ఏంటిది అన్నం పెట్టవా పిన్ని నానమ్మ లేదా వీడిక అన్నం పెట్టంటాను నానమ్మ లేదు పిన్ని ఊరికి వేయింది అవుతుంది ఎందుకు కాదు మూడు పూటలు నిలుడైనాయి ఆకలి కాదా ఇప్పుడు అన్నం లేదు బర్లా గట్టేష్ వచ్చినాక అన్నం పెడతా సరే పిన్ని రామేశ్వరం అయినా శనేశ్వరం తప్పనన్నట్టు అన్నట్టు వీడు నాగడ్డా దాపరమైండు నువ్వు కొట్టే గడ్డి అయితే అన్నా నాకు అన్నం వేయడానికి కూడా ఎవ్వరు లేరు అన్న వారణయా ఇంకో లేదు బాగా ఏస్ అవుతుంది ఎక్కడ వచ్చు ఇప్పుడు ఎందుకురా ఉన్నా కదా అదే నేను ఒకటి మర్చిపోయా ఈ డ్రెస్ మంచి ఉంది కదా మంచిగా ఉంది ఇది ఎక్కడిదే రేపు నా రా అమ్మగా ఉన్నది ఇక్కడేం చేస్తానవే లోపన్నాడు నీకు అంత నేం పనే రేపేమో మా చిల్ల బర్త్డే నా దగ్గర నువ్వు పైసలు లేవు ఇప్పుడు ఎట్లా ఎట్లే నేను పైసలు సంపాదించాలి ఆ గిఫ్ట్ కొని ఇవ్వాలి ఏం చేస్తాను రాబీ ఏం రా నా ఒట్టుకు బిట్టే గీడే కూర్చుంటా అట్లా పొలం కాడికి వేద్దాం పొలం కాడికి ఎందుకన్నా నొబ్బులు వచ్చినాయి కారా వర్షం పడితే అట్లా అడ్లు కుప్ప అన్న అడ్లు కుప్ప అయితే ఏమన్నా పరిస్థితి ఎందుకురా చిన్న పని ఉన్నది సరే ఇస్తా

నువ్వు సూపర్ రాబీ అయితే ఉన్నాయి కానీ వర్షం పడుతున్నావు కోంప చీకటి కూడా ఐతా